హాయ్ అండి, welcome to make life beautiful in telugu channel. ఇవాళ నేను మీతో ఏకాదశి స్పెషల్స్లో భాగంగా sabudanaతో పరాటా, సగ్గుబియ్యంతో పరాటా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అందుకోసం ఒక కప్తో సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నాను. మిక్సీ జార్లో వేసి పౌడర్లా చేసుకుంటున్నానండి. దీని అంతటిని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అలాగే దీనికోసం నేను బాయిల్డ్ పొటాటో కూడా తీసుకుంటున్నానండి. ఒక పొటాటోను ఉడకపెట్టి తొక్క తీసేసి దాన్ని తీసుకుంటున్నాను. దాన్ని చాప్ చేస్తున్నానండి. ఇలా చాప్ చేయడం వల్ల మనకి పిండిలో త్వరగా కలుపుకోవడానికి బాగుంటుందని చాప్ చేస్తున్నాను. మీరు డైరెక్ట్గా కూడా మిక్స్ చేసేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదా కలుపుకోవడానికి, అందుకని ఇలా చేస్తున్నాను అనమాట. అలాగే ఇక్కడ నేను పచ్చిమిరపకాయ ముక్కలు తీసుకోకుండా పేస్ట్ తీసుకుంటున్నానండి. సో that మనకి కలిసిపోతుంది పరాటాలో, చక్కగా తింటుంటే తగలకుండా ఉంటుంది. సో పచ్చిమిరపకాయ జీలకర్ర పేస్ట్ తీసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, సాల్ట్ యాడ్ చేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ సెమీ సాఫ్ట్గా కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి పలుచగా అయిపోకూడదండి. పలుచగా అయిపోతే మనకి ముక్కలు అయిపోతుంది, పరాటా చేసుకోవడానికి రాదు. అలాని సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. అలాగే మనకి ఈ పిండిని పది నిమిషాలు నానితే పరాటా అనేది చక్కగా వస్తుందండి. పది నిమిషాలు నానిన తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుని ఆయిల్ అనేది అప్లై చేసుకుని పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని తీసుకుంటున్నానండి. చిన్న సైజు పరాటాలు అయితే సరిపోతాయి నాకు. సో నాకు నచ్చిన సైజులో నేను చేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వాటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుంటూ పరాటాని ఉత్తేసుకోండి. తర్వాత రేక్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దాని మీద వేసుకుని రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోండి. ఆయిల్కి బదులుగా నూనె కూడా, ఆయిల్కి బదులుకి నెయ్యి కూడా తీసుకోవచ్చండి, మీ ఇష్టం. ఇలా రెండు వైపులా చక్కగా వేగిన తర్వాత మనకి కలర్ వస్తుందండి. అప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవడమే, అంతేనండి. ఎంతో టేస్టీగా చేసుకునే saggubiyam parata రెడీ అయిపోయింది. దీన్ని పెరుగుతో తీసుకోవచ్చండి, లేకపోతే గ్రీన్ చట్నీతో కూడా తీసుకోవచ్చు. పుదీనా పచ్చిమిరపకాయలు పేస్ట్లా చేసుకుంటే అదే గ్రీన్ చట్నీ అంటారు, తెలుసు కదా. అలాగే పెరుగులో ఏదైనా ఫ్రూట్స్ యాడ్ చేసి తీసుకుంటే మంచిదండి, చాలా బాగుంటాయి, సింపుల్గా చేసేసుకోవచ్చు. అంతేనండి. మీకు కనుక నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.